ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఏప్రిల్ మాసంలో ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకుందాం. అనుకూలంగా లేని వారు సులభమైన పరిహారాల ద్వారా మనం ఆ యొక్క రాశులు ఏ ఏ వారు ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకుని తద్వారా ఆచరించడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాం. అయితే ముందు సంచారం ఎలా ఉన్నది అన్నట్లయితే వృషభ రాశిలో గురుడు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యా రాశిలో కేతువు, మీన రాశిలోనే 4 గ్రహాలు ఉన్నాయి. అంటే రవి, బుధుడు, శుక్రుడు, రాహు మీనరాశిలో ఉన్నాయి. మరి శని కుంభరాశిలో ఉన్నది. మరి కొంతకాలానికి అంటే మార్చి 15, ఏప్రిల్ 15వ తారీఖు నాటికి మనకి రవి భగవానుడు తప్పనిసరిగా మేషరాశిలో ప్రవేశం జరుగుతుంది. శని 19వ తారీఖు నాడు కుంభం నుండి మీనరాశిలో ప్రవేశం. మరి ఆ శని భగవానుడి యొక్క ప్రవేశం ద్వారా మకర రాశి వారికి ఏనాడు శని తగ్గడం, మేషరాశి వారికి శని ప్రారంభం అవడం, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని తొలగడం, ధనురాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం, karkataka Rasi వారికి అష్టమ శని తొలగడం, సింహరాశి వారికి ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ రాశుల వారు కూడా మనం చెప్పుకునేటప్పుడు ఏం చేయాలనేటువంటి ఫలితాలు కూడా మనం తెలుసుకుంటూ మరి మనకి ఏప్రిల్ నెలలో మనం యొక్క చేయవలసినటువంటి పనులు తప్పనిసరిగా మనం చేయాలి. తద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. పాజిటివ్ వైబ్రేషన్స్తో ఆలోచించాలి, నెగిటివ్గా మనం ఆలోచించకూడదు. అంటే కార్యసిద్ధి కలగాలంటే ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మనిషి యొక్క ప్రయత్నం చేతనే కార్యాలు సిద్ధిస్తాయి తప్ప కోరికల చేత కార్యములు మాత్రం సిద్ధించవు. అంచేత ప్రతి ఒక్కరూ మంచి పని చేయండి, మంచిగా ఆలోచించండి, తప్పనిసరిగా విజయం సాధించగలుగుతాం. ముందు రాశుల గురించి తెలుసుకుందాం. karkataka Rasi. ఈ karkataka Rasi వారికి ఏప్రిల్ 19వ తారీఖు నుంచి కుంభరాశి నుంచి మీనరాశిలో శని ప్రవేశించిన తర్వాత వీరికి అష్టమ శని ప్రభావం తగ్గుతుంది.
మరి రవి భగవానుడు 15వ తారీఖు నుంచి మేష సంచారం. అంచేత ఈ రాశి వారికి గురుబలం రవి బలం కూడా తప్పనిసరిగా ఉంటాయి. కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది, ఆత్మస్థైర్యం ఉంటుంది. ప్రభుత్వపరమైన వ్యవహారాలన్నీ కూడా ఏప్రిల్ 15 తర్వాత తప్పనిసరిగా ఈ రాశి వారికి యోగిస్తాయి. అంటే పాత బకాయిలు కాస్త వసూలవుతాయి. విద్యార్థులకు మంచి అవకాశాలు ఉంటాయి. ఏప్రిల్ నెల అంటే మిశ్రమైనటువంటి ఫలితాలు కంటే కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంక ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యవహారాదుల్లో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అంతేకాకుండా పాత మిత్రుల్ని కలుసుకుంటారు. ఒక ముఖ్యమైన వ్యవహారం మీకు యోగించే అవకాశాలు ఉన్నాయి. సరైన ప్రణాళికలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఉంటారు. అదేవిధంగా మనోబలంతో మీరు తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారు. మీరు ధర్మ ప్రకారం పెడతారు, ఆ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ అది తొలగిపోయే దశకు వచ్చింది కాబట్టి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఈ రాశి వారికి ఉండవు. అంతేకాకుండా రాజకీయ పరంగా కూడా కాస్త ఆహ్వానాలు కొద్దిగా రండి రండి అని అందుకుంటారు. వృత్తుల్లో డెవలప్మెంట్స్, వ్యాపారంలో ఆర్థిక ప్రోత్సాహం ఖచ్చితంగా ఈ రాశి వారికి కనబడుతున్నాయి. విద్యార్థులకు కూడా మంచి ఫలితాలుంటాయి. వారు కూడా చాలా అనుకూలమైనటువంటి విధంగా పరీక్షలు రాసేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మరి సంఖ్యల్లో ఎక్కువగా 2, 7 ఎక్కువగా వాడండి. రంగుల్లో తెలుపు, ఎరుపు వాడండి. స్తోత్రాల్లో హనుమాన్ చాలీసా ఎక్కువగా పఠించండి. సుందరకాండలో ఉన్న శ్లోకాన్ని పఠించండి. మంగళవారం అప్పాలు స్వామికి నైవేద్యం పెడుతూ ఉండండి. శనివారం నాడు తప్పనిసరిగా నువ్వు పప్పు ఉండలను చేసి కాకి ఆహారంగా శని భగవానుడు తొలగే వరకు కూడా తప్పనిసరిగా పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా ఏప్రిల్ నెల మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మరి రంగుల్లో కూడా అనుకున్నాం తెలుపు, గోల్డ్ కలర్ కూడా ఎక్కువగా వాడుతూ ఉండండి. మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి. సింహరాశి. ఏప్రిల్ నెలలో సింహరాశి వారు జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుచేత అంటే మరి వీరికి గ్రహాలు అష్టమంలో గ్రహాలు ఉన్నాయి. అష్టమంలో రవి, బుధుడు, శుక్రుడు, రాహు, అష్టమంలో 4 గ్రహాలు ఉన్నాయి. శని కూడా 19వ తారీఖు నుంచి అష్టమ శని ప్రారంభం అవుతుంది ఈ రాశి వారికి.
మరి గురుడు కూడా ఆయన గురుడు మారతాడు, మారినప్పటికీ కూడా ప్రస్తుతం అయితే పెద్దగా అనుకూలంగా లేదు. కుజుడు ఒక్కడే కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం కొంతవరకు కనపడుతోంది. తదుపరి మరి 15వ తారీఖు తర్వాత మేషరాశిలో రవి సంచారం. ఈ గ్రహాల యొక్క పరిస్థితి వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చేటప్పుడు చాలా నిదానముగా ముందుకు వెళ్ళాలి. ఏ పని చేసినా బంధుమిత్రుల యొక్క సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆర్థిక వ్యవహారాల్లో అవని ఉద్యోగస్తులు వ్రాత పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారులతో నిదానంగా ఉండాలి. రాజకీయ నాయకుల సభలు సమావేశాల్లో అవ్వచ్చు, వృత్తులు వారు ఆయా వృత్తులు చేసేటప్పుడు తగినటువంటి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం ఈ పనులన్నీ అయిపోతాయి అనుకుంటాం, అన్ని పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఆర్థికంగా ధనం అనేది మంచి నీళ్ల ప్రాయంలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. చేత ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార విషయాలు వచ్చేటప్పటికి పెట్టుబడులు పెట్టేస్తూ ఉంటాం, లాభాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ మొత్తం ఏప్రిల్ నెలలో ఈ సింహరాశి వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా చదవాలి, ఆ స్తోత్రాలు పఠించాలి. మహిళలు కూడా అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి. ఉన్నటువంటి స్థితిగతులకి ఇబ్బందులు ఉండవు, కానీ గొప్పగా పెద్ద అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఏప్రిల్ నెలలో కనపడట్లేదు. అయితే మరి మనం ఏం చేయాలి అంటే నవగ్రహ ప్రదక్షిణ చేయాలి. నవగ్రహాల్ని పట్టి ప్రదర్శన చేస్తూ చుట్టూ ప్రదక్షిణ చేయడం, నవగ్రహ స్తోత్రాలను పఠించడం, 1, 7 సంఖ్యలు వాడుతూ ఉండడం, రోజు శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయడం చాలా అవసరం. అంతేకాకుండా మనకి శని భగవానుడు కూడా 19వ తారీఖు నుంచి అష్టమ శని కాబట్టి ఇటుపైన తప్పనిసరిగా శని స్తోత్రం ప్రతిరోజు చదువుకుంటూ శనివారం నియమం పాటిస్తూ ముందుకు వెళ్ళాలి. అవకాశం ఉన్నప్పుడు తిలదానం చేయడం, చిమినీ వంటలు తయారు చేసి కాకులకి ఆహారంగా పెట్టడం, ఇటువంటి పనులు చేయడం ద్వారా మీకు అన్నింట విజయాన్ని మీరు తప్పనిసరిగా సాధించగలుగుతారు.